హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం 14 లక్షల గొల్లపూడి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లొకేషన్ దగ్గర అయితే ఉన్నామండి. టోటల్ SFT వచ్చేసరికి మనకి ఇది 700 SFT అయితే వస్తుంది. మనకి ప్లింత్ ఏరియా 600. సో Bike parking అయితే 40 ఇస్తున్నారనమాట. ఒకసారి చుట్టూ ఉన్న లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే చూసేద్దాము. ఇది గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అండి. అంటే Second floor కింద వస్తుంది, బట్ ఏంటంటే థర్డ్ ఫ్లోర్ అనమాట. మూడో అంతస్తు వస్తుంది. లిఫ్ట్ అయితే లేదు, మెట్లే ఉన్నాయి. మీకు లొకేషన్ చూపిస్తాను అండ్ ప్రాపర్టీ అయితే చూపిస్తానండి. సో ఇది ప్రాపర్టీ దగ్గర ఉన్న లొకేషన్. మన బొమ్మసాని గారి ఇంటి సందు వైపు అయితే వస్తుంది ఇది. మీరు చూసుకోవచ్చు. మీకు వచ్చేసేసరికి ఇక్కడ మొత్తం అయితే రాస్తుంది చూడండి. 121 గజాల్లో అయితే ఇది కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. 600 SFT వస్తుంది మనకి. 16 వచ్చేసేసరికి కామన్ ఏరియా అండ్ 40 పార్కింగ్. 17.28 గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. ఇది డిస్క్రిప్షను ప్రాపర్టీ సంబంధించి. 14 లక్షలకైతే వచ్చిందండి. 2017 కన్స్ట్రక్షన్ అనమాట ఇది. మీరు చూస్తుంది అయితే ప్రాపర్టీ అండి. ఇదైతే హాల్ స్పేస్, ఈస్ట్ ఫేస్లో అయితే ఉంటుంది ఫ్లాట్. ఇది టీవీ కబోర్డ్ యూనిట్. చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుందండి. చాలామంది అయితే 14 లక్షల బడ్జెట్లో అడుగుతున్నారు, అలాంటి వాళ్ళకైతే బాగుంటుంది ప్రాపర్టీ. అండ్ మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వస్తుందండి. ఇది వాష్రూమ్ అండి. పైన అయితే అటకేది ఇచ్చారు స్టోరు. అండ్ ఇది ఒక బెడ్రూము. బెడ్రూమ్కి దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. మొత్తం 2 వాష్రూమ్స్ ఉన్నాయండి. దీనిపైన కూడా మనకి స్టోర్ రూమ్ అయితే ఉంది. కబోర్డ్ వర్క్స్ అయితే చేసుకోవచ్చు. సిమెంట్ కబోర్డ్స్ ఇచ్చారనమాట. చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుందండి. ఇది ఒక రూము. మనకి పార్కింగ్ స్పేస్ దాకా అయితే వెళ్దామండి. ఇది వచ్చేసేసరికి మెట్లు అండి. రెండు అయితే ఉంటాయి ఫ్లాట్లో, ఎదురు బెదురు, ఈస్ట్ వెస్ట్. సార్ వస్తారు. సో Second floor అంటే మొత్తం మూడు అంతస్తులు లెక్క మనం. లిఫ్ట్ లేదండి, మెట్లే. ఇది పార్కింగ్ అండి. Bike parking మాత్రమే. ఇలా Bike parking మాత్రమే వస్తుంది.
ఈ చిన్న సందులో బొమ్మసాని గారి వైపు రావడం జరిగింది. లొకేషన్ చూపిస్తున్నాను. ఇది లొకేషన్ అండి. ఇది ఫ్లాట్కి వెళ్ళే దారి. ప్యాసేజ్లో వచ్చి లోపల గ్రూప్ హౌస్లోకి అయితే వెళ్తాం. మనకి పంచాయతీ ఆఫీస్ ఆపోజిట్ రోడ్డు శివాలయం వైపు రావాలి. మనకి అక్కడ బొమ్మసాని గారి ఇంటి వైపు అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది లొకేషన్ వీడియో అండి. సో ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసినట్లయితే ఐడి నెంబర్ తెలియజేయండి. మా టీమేట్స్ అయితే మీకు ప్రాపర్టీ విజిట్ చేపిస్తారు. Thank you.